సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుతున్నాను. ఈరోజు మనం వినబోయే అంశం చాలా ప్రాముఖ్యమైన అంశం వినబోతున్నాం. అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుని అంటే జ్ఞానము, దేవుని జ్ఞానం వేరు, మనుషులు జ్ఞానం వేరు. అలా ఉంచండి. అది జ్ఞానము రెండు రకములు, అంటే రెండు రకాల జ్ఞానం. ఈ జ్ఞానం అనేది రెండు రకాల జ్ఞానాన్ని మనం ఇప్పుడు వినబోతున్నాం. అయితే ఒకటి ప్రమాదకరమైన జ్ఞానం, ఒకటి ఎక్కువ మంది దానిలో ఉంటారు. అంటే ఈ రెండు రకాలైన జ్ఞానాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. లేఖనాల్లో చాలా పట్టుదలగా ఈ వాక్యం వినాలి మీరు. అంటే ఈ రెండు రకాలైన జ్ఞానములో మనం దేవుని జ్ఞానాన్నే పొందుకోవాలి. చూడండి, రెండు రకాలైన జ్ఞానములో మొదటిది దయ్యముల జ్ఞానము, రెండవది దేవుని జ్ఞానము. జ్ఞానము రెండు రకాలు, ఒకటి దయ్యముల జ్ఞానము, రెండు దేవుని జ్ఞానము. ఈ రెండు రకాల జ్ఞానాన్ని మనం వినబోతున్నాం ఈరోజు. అంటే చాలా పట్టుదల కలిగి వినాలి. నీ ఇష్ట వస్తువులన్నీ కూడా దేవుని జ్ఞానానికి సాటి కావు. దేవుని జ్ఞానము ఎవరికి లేదో వారు దయ్యముల జ్ఞానంతో నింపబడి ఉంటారు. కనుక వాళ్ళు దయ్యముల జ్ఞానంతోనే మాట్లాడతారు, ఇహ సంబంధమైన ఈ జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. అందుకని దేవుని జ్ఞానం పొందుకోవటానికి దేవుడు ఏం చెప్పారు చూడండి. రెండు రకాలైన జ్ఞానాన్ని మనం చూడబోతున్నాము. చూడండి, యాకోబు పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుండి మనం చదువుకుందాం. ఈరోజు వాక్యపఠనం అదే. మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి చూద్దాం. చూడండి, పద్నాలుగు నుండి.
అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు.
చూడండి, ఇక్కడ యాకోబు తన యొక్క మొదట నాలుకను గురించి చెప్పాడు, తర్వాత ఈ అంశ దీన్ని చెప్తున్నాడు ఆయన. చూడు పదమూడు కూడా నేను చదువుతా చూడండి, పదమూడు కూడా. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? Question mark. మీలో జ్ఞాన వివేకము గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. మీలో ఎవడు జ్ఞాన వివేకం గల ఎవడు? వాడు తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచాలి. అంటే జ్ఞాన వివేకములు ఉన్నవాడు తన యోగ్యమైన ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, అయితే నా పద్నాలుగు, అయితే మీ హృదయములో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు. ఒకవేళ మీ హృదయములో సహింపనలవి కాని అంటే సహింపలేనటువంటి మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఒకవేళ మీ దగ్గర చెడిపోయిన హృదయం ఉంటే, మత్సరము అసూయ ఇవన్నీ ఉంటే నువ్వు అతిశయపడొద్దు, సత్యమునకు విరోధముగా నువ్వు మాట్లాడవద్దు, ప్రవర్తించవద్దు. ఇక పదిహేను చూడు ఏమన్నాడు, పదిహేను వచనం, ఈ జ్ఞానము చూడండి, ఆ సత్యమునకు విరోధంగా ఉండే జ్ఞానాన్ని గురించి చెబుతున్నాడు ముందు యాకోబు. చూడండి, ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక, అది దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానం కాదు అది. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది. చూడు దానికి ఎన్ని పేర్లు పెడుతున్నాడు ఈ దయ్యముల జ్ఞానకు ఉన్నటువంటి అన్నీ. ఇది పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటిది నై ఉన్నది. ఏలయనగా మత్సరము వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యం ఉండును. చూసేవా, ఇది దయ్యముల జ్ఞానానికి ఈ లక్షణాలు ఉంటాయి.
ఇది పైనుంచి వచ్చిన జ్ఞానం కాదు, ఇది దయ్యముల జ్ఞానము. దీనిలో ఇవన్నీ ఉన్నాయి అన్నాడు ఆయన. చూడు ఏమున్నాయి దాంట్లో? ఏలయనగా మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యముండును. ఇక చూడు పైన చెప్తున్నాడు, అయితే పైనుండి వచ్చు జ్ఞానము, ఇది స్పష్టమైంది దేవుని యొక్క జ్ఞానము. ఈ జ్ఞానం చూడు ఎలా ఉందో. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. జ్ఞానం ఏదైనా ఒకటి కాదు, అనేక విషయాల్లో దీర్ఘశాంతము లోపల లేకపోవటం వలన తొట్టిల్తారు మనుషులు. దీర్ఘశాంతము లేకపోవటం వలన ఆవేశపడతారు. ఆ దీర్ఘశాంతం లోపల ఉండాలి. చూడు ఇక్కడ పైనుండి వచ్చే జ్ఞానం చెప్తున్నాడు మళ్ళా. ఇప్పుడు దయ్యముల జ్ఞానం చెప్పేటి పైన, ఇప్పుడు చూడు పైనుండి వచ్చే జ్ఞానం. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. నీ జీవితంలో పవిత్రత కాపాడుకుంటావు. తర్వాత సమాధానకరమైన సమాధానకరమైనది, మృదువైనది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, అది మృదువైనది. సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైన వేషధారణైన లేనిదినై ఉన్నది. చూసావా? ఈ రెండు రకాల జ్ఞానంలో మీరు ఆలోచన చేసుకోండి. నీవు ఏ జ్ఞానంలో కొనసాగుతున్నావు? నీవు దైవ జ్ఞానంలో ఉన్నావా, దయ్యముల జ్ఞానంలో ఉన్నావా? నీకు తెలిసిద్ది విషయం గుర్తుంచుకోండి. మళ్ళా చదువుతున్న చూడండి విషయం అయితే అంశానికి మూలవాక్యం ఇది. చూడండి ఆయన చెప్తున్నాడు, ఈ జ్ఞానం పైనుంచి వచ్చేది కాదు ఇది. అంటే సాతాను జ్ఞానం ఎటువంటి చూడండి, ఇది దయ్యముల జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకోవాలి. పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది. చూడు దానికి ఎన్ని పేర్లు పెట్టాడో. అది భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిది నై ఉన్నది. ఈ జ్ఞానం ఎట్లా ఉంటుంది? ఏలయనగా మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యం ఉండును. ఇది ఈ జ్ఞానానికి ఉండే లక్షణాలు. అయితే పైనుండి వచ్చు జ్ఞానము గుర్తుంచుకోండి, దేవుని జ్ఞానం ఎలా ఉంటుందో. అయితే పైనుండి వచ్చేది దేవుని జ్ఞానం. చూడు ఈ జ్ఞానం ఎట్లా ఉంటుందో. పైనుంచి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమా తర్వాత సమాధానకరమైనది, మళ్ళీ మూడోది మృదువైనది, నాలుగోది సులభముగా లోబడినది, ఐదవది కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, ఆరవది పక్షపాతమైనను, ఏడవది వేషధారణైన లేనిది నై ఉన్నది. పక్షపాతం కానీ వేషధారణ కానీ లేనిదైంది. అది పవిత్రమైంది మొట్టమొదటి వచ్చే జ్ఞానము.
నీవు ఏ జ్ఞానం నడుచుకుంటున్నావు నీకు తెలిసిద్ది. ఇప్పుడు దేవుని జ్ఞానం కోసం నీవు నీ సమస్తాన్ని ఇచ్చి దాన్ని కొనుక్కోవాలన్నాడు, దాన్ని నీ దగ్గర ఉంచుకోవాలన్నాడు దేవుడు. దాన్ని దయ్యములో జ్ఞానం నుంచి నువ్వు డివై డిసైడ్ అవ్వాలి, నువ్వు దాన్ని విడిచిపెట్టగలగాలి. అది ప్రమాదకరమైంది, అది భూ సంబంధమైంది, ఇహలోక సంబంధమైంది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానమునంటే ఇది అయి ఉన్నది. అది అది ఆ యొక్క దయ్యముల జ్ఞానం. ఇంకా చూడండి, ఇది మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక చూడండి, మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. ఈ సిలువను గూర్చినటువంటి వార్త నశించున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకనము శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. చూడు, జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకను శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. ఇరవై నాలుగు వచనం కూడా చూడండి. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. చూసావా? క్రీస్తు జ్ఞానం నీలో ఉండాలి. క్రీస్తు దేవుని శక్తి, క్రీస్తు దేవుని జ్ఞానము, పరలోకమందున్న పరిశుద్ధులైన తండ్రిన క్రీస్తు దేవుని శక్తి, క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఇది తెలవాలి మనకి. మళ్ళీ చూడండి ఏమన్నాడు ఆయన, అదే అధ్యాయం ఒకసారి చూడండి, ఇరవై ఆరు నుండి. అదే అధ్యాయం ఇరవై ఆరు నుండి చూడండి ఏమన్నాడు మళ్ళీ పౌలు. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారినైనను అనేకులను పిలువబడలేదు. చూసేవా సహోదరులారా, కొరింథీలో ఉన్న పరిస్థితులు చెబుతున్నాడు. సహోదరులారా మీరు చూడండి, దేవుడు ఎలా పిలిచాడు మిమ్మల్ని చూడండి ఒకసారి. చూడు ఏమన్నాడు ఆయన, మళ్ళీ చదువుతున్నాం ఇరవై ఆరు. సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులనైనను గనులనైనను గొప్ప వంశంలోనైనను అనేకులు పిలువబడలేదు, కానీ గనులనైనా గొప్ప వంశం వాళ్ళని పిలవలేదంట ఆయన. మరి ఎవరిని పిలిచాడు చూడండి.
ఎవరిని పిలిచి చూడండి ఆయన, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. చూసేవా, గొప్ప వంశం వాళ్ళని పిలవలేదు ఆయన, ఘనులైన వాళ్ళని పిలవలేదు ఆయన. మిమ్మల్ని పిలిచిన పిలుపు చూడండి మీరు. అంటే ఏ శరీరం కూడా అతిశయపడుకున్నట్లు లోకములో ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని, నీచులైన వారిని, ఎన్నిక లేని వారిని, ఇలాంటి వారిని పిలిచాడు ఆయన. మీ పిలుపు ఎలాంటిదో చూడండి. నీచులైన మనం, తృణీకరించబడిన మనం, లోకంలో ఎన్నిక లేని మనలను పిలుచుకున్నాడు దేవుడు. లోకానికి తీసివేసిన మనలను పిలుచుకున్నాడు దేవుడు. మనలను పవిత్రమైన చోట్లో ఉంచాలని, పరిశుద్ధ ఆ యొక్క నిత్య మహిమలో ఉండాలని. మళ్ళీ చూడండి ఇదే విషయం మళ్ళా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ జ్ఞానం అనే దాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అదే మొదటి కొరింథీ రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి పౌలు చూడు ఏం చెప్తున్నాడు. రెండో అధ్యాయం మొదటి నుంచి, సహోదరులారా నేను మీ వద్దకు వచ్చినప్పుడు, బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి, హృదయంలోనికి వెళ్ళిపోవాలి ఇది. సహోదరులారా నేను మీ వద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యము కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని చూడు, దేవుని చూడు, వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మములను మీకు ప్రకటించు వచ్చిన వాడిని కాను. వాక్చాతుర్యంతో కానీ లేక ఇంకా అది నేను ఈ వాక్యాన్ని దేవుని మర్మాలను ప్రకటించి వచ్చిన వాడిని కాదు. అంటే కొంతమంది క్లాసుగా మాట్లాడతారు. అంటే ఎట్లాగంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అయినటువంటి టీ పొద్దాక టీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారైనటువంటి దేవుడైనటువంటి ఇవి క్లాసుగా మాట్లాడటం. అంటే టీ నేను జ్ఞానయుక్తంగా మాట్లాడలేదు నేను, ఇది గుర్తించాలి. కొందరు క్లాసుగా మాట్లాడటం వలన దానివలన కొందరు బాగా ఉండదు అనుకుంటారు, కానీ అది అంతా కల్పితం. ఇక్కడ అందుకని చూడు పౌలు ఏమన్నాడు, జాగ్రత్తగానండి.
జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మములు మీకు ప్రకటించుచూ వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేని యందును దేని దేనిని మీ మధ్య నెరుక్కుందునని నిశ్చయించుకుంటుని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్దకు మీ యొద్ద నుంటిని. మీ జ్ఞానము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను. జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. పరిపూర్ణములైన వారి మధ్య జ్ఞానము బోధించున్నాము, అది ఈలోక జ్ఞానము కాదు. చూసేవా? భూ సంబంధమైన జ్ఞానం కాదు అది, ప్రకృతి సంబంధమైన జ్ఞానం కాదు అది, మత్సరముతోనూ దేశంతోనూ కత్తితో నిండిన జ్ఞానం కాదు అది, అది ఈలోక సంబంధమైన జ్ఞానం కాదు అది. నేను వాక్చాతుర్యంతో మీ దగ్గర మాట్లాడలేదు. చూడు ఎంత వివరణ ఇస్తున్నాడు జ్ఞానాన్ని గురించి. చూడు మళ్ళా చూడండి, ఇది ఐదో వచనం చూడండి.